అబ్బో, ఏందిరా? ఏంది నాన్న, ఏమైంది? అది చూసినావా? పిల్లలు పోతే కూడా ఓర్చేటట్లేదు. కొట్టిండ్రా? ఎవలేమన్నారా? గవన్ దగ్గరికి ఎందుకు పోయిర్రు మీరు? మళ్ళీ ఇంటికి పోకుండా అంటే వింటారా మీరు? ఏమున్నా తమ్ముడు కావాలని పోతారు, వాళ్ళు ఏమో గట్ల కొడతారు. ఇప్పుడు మీ బాపమ్మే ఊరికొత్తది, మీ పిన్నే ఊరికొత్తది. ఇప్పుడు మనం ఇది మనం వాళ్ళతో ఎడగెళ్తాం బిడ్డ? వాళ్ళు మనల్ని ఎన్నడూ ఓర్వరు. ఇక ఊకోండి, రాసుకుంటూ ఉండుండ్రి, మీ ఇంటికాడనే చదువుకోండి, ఆడుకోండి అని చెప్తే మీరు వింటారా అన్నమాట? ఏడవకండి, కూర్చోండి. అయితే అట్లనే చేస్తారు వాళ్ళు. వాళ్ళ అబ్బాయి అట్లనే, పిల్లలు అట్లనే. మళ్ళీ మనల్నే అంటారు ఇప్పుడు.
ఇప్పుడు సంపాదించుకొచ్చిల్లానే?
మేము సంపాదించుకొచ్చినావా? పిల్లలు ఆడుకుంటామని పోయిర్రు. నువ్వు మమ్మల్ని అంటానవా? ఆమె మమ్మల్ని అంటది, నువ్వు మమ్మల్ని అను.
నా మనవల మీదకి నీ బిడ్డలను కొట్టమని తోలినవానే లొల్లికి?
ఇక పిల్లలను కొట్టమని తోలుతారా అత్తమ్మ? ఏం మాట్లాడుతావు నువ్వు? ఇక పిల్లల్ని పంపిస్తారా కొట్టమని? ఆ?
మళ్ళీ అక్కడ లొల్లి కాలేదని నువ్వు ఇక్కడికి వచ్చినావా అని?
నేనేం లొల్లి చేసిండ్రా?
ఆ?
పోరగాళ్ళని కొట్ట.
నన్ను ఓర్వవు, నా పిల్లల్ని ఓర్వవు, మమ్మల్ని ఎక్కడ ఓర్వవు? మీరు ఓర్వకనే మేము ఇంత దూరం వచ్చి ఉంటాము.
నువ్వా ఏమన్నాను అయినాక నేనెందుకు ఓర్వరా మిమ్మల్ని?
మమ్మల్ని ఎందుకు ఓరుతావు నువ్వు? మమ్మల్ని ఓర్వవు కాబట్టి ఇక్కడ
పిల్లల్ని కొట్టుడు మంచిదేనా? మంచి పద్ధతేనా? మళ్ళీ పిల్లల్ని లొల్లికి తోలినావా అని మాట్లాడతాను నువ్వు ఇంకొచ్చి. వాడే కొట్టిండట. తమ్ముళ్ళని సాయిత కత్తాను ఏదో ప్రేమ ఉండి. మీకు లేకుంటే లేకపోయింది, లేకపోతే అయితే మా మీద ఆడపిల్లలని ఓర్వనే ఓర్తలేవు అంటే నువ్వు మాకు తెలుస్తలేదు అనుకుంటానవా?
నా పిల్లలు కూడా ఓర్వరానే?
వాళ్ళకు కూడా నేర్పుతానవా అనే అబద్ధాలు?
నా పిల్లలకు అబద్ధాలు నేర్పుతారు అత్తమ్మ? ఆ? వాళ్ళు జరిగిందే చెప్తాను. నువ్వు నేర్పిస్తావు వస్తుంది ఇంకట్లా. పుల్లగా ఆడపిల్లలని ఓర్వనే ఓర్తలేవు. మీ బాధకి వచ్చి గీడుంటానా కాదు, మేము ఏడుంటానం అనుకుంటాను. మీ ఇంట్లో కూడా ఉంటానవా?
చాలు, నువ్వు చెప్పిన కాడికి నువ్వు మనిషి అని మాట్లాడతాను, పో, ఇక్కడ నుంచి పో.
వామ్మో, వామ్మో, ఎన్నెన్ని మాటలు అంటాను విన్నాను. వాడేమో పెద్ద కొడుకు, పెద్ద కొడుకు అంటాడు. చూడు, వాడు నన్ను ఎన్నెన్ని మాటలు అంటాడు.
అయ్యో, ఇప్పుడు నిన్నేమన్నావా అంతగానో?
వానయ్యేమో వాని కోసం మాట్లాడతాడు, వీడేమో అవ్వన్న విలువ లేదు, దానికి అత్తన్న విలువ లేదు. ఎట్లా పడితే అట్లనే వాడు మాట్లాడతాడు, అది మాట్లాడతాడు. ఈ ముండ కొడుకు రాని, ఈ సంగతి చెప్తా.
వీడైతే రాని, వాని సంగతి నేను ఎట్లా చెప్పాలో చెప్పు. దాయ్యా, అత్తానా అయ్యా?
మనోడు తయారు చేసి పెట్టావా? దే, టవలి.
నీకు టవల్ ఇయ్యాలా అయ్యా?
ఆ. నీకు అలవాటే కదా, ఏదో ఒకటి తయారు చేస్తావు కదా, చెప్పు, ఇంకేం చెప్పు ఇక.
పెద్ద కొడుకు, పెద్ద కొడుకు అంటావు. పెద్ద కొడుకు దగ్గర పోతే ఏం జరిగిందో నీకు తెలుసా అయ్యా?
ఏం జరిగింది?
వాడు వాని పెండ్లం లొల్లి పెట్టిండు నన్ను పోతే.
ఎందుకు? ఏమన్నారు?
ఆ?
ఏమన్నారు?
చిన్న కొడుకు పిల్లలు లేరు, ఆడుకోవడానికి వచ్చి వాని బిడ్డలు పోరగాళ్ళని కొట్టిపోయిండు.
వాళ్ళు ఎందుకు కొడతారే? ఆ పొలాలకి ఏం వాళ్ళకు?
వాళ్ళు ఎందుకు కొట్టిండ్రో అది నీకు తెలవాలి, వాళ్ళకి తెలవాలి.
నాకేం తెలుసు? నువ్వే అని ఇది అని అది లొల్లి ఇది లొల్లి తయారు చేస్తావు నువ్వే.
నేనే లొల్లి తయారు చేసినయ్యా? పోరగాళ్ళని ఎందుకు కొట్టిండ్రో అడగడానికి పోతే నీ పెద్ద కొడుకు నీ కోడలు ముఖం మీద తిట్టి ఎల్లగొట్టిండ్రు.
నీకు అటు పోయి ఈడొకటి తయారు చేస్తావా, అటు పోయి ఆడొకటి తయారు చేస్తావా, మళ్ళీ ఈడొకటి తయారు చేస్తావా? ఆ పొలగాళ్ళకి ఎవరికైనా వాళ్ళు ఒకటి వేరు, వీళ్ళు ఒకటి వేరు వేరేనే. వాళ్ళు మన కొడుకు పిల్లలైనా, ఇప్పుడు వీళ్ళైనా మన కొడుకు పిల్లలేనే.
నాకు అదంతా తెలియదయ్యా. వాళ్ళు వచ్చి నా మనమలను కొట్టద్దు, వాళ్ళు రావద్దు.
అంటే వాళ్ళు మనవాళ్ళు కదా నీకు?
అయితే వాళ్ళు ఒకరు ఇంటికి పోయేటోళ్ళు అయ్యా, వీళ్ళు మన కాడ ఉండేటోళ్ళు, మన వంశం మోసేటోళ్ళు. వాళ్ళు వచ్చి ఎందుకు కొడతారు వాళ్ళు ఇంటికి పోయేటోళ్ళు? కొట్టద్దు.
నువ్వు వాళ్ళను వీళ్ళను వేరు వేరు చూడకే. ఇప్పుడు రేపు కాలో చెయ్యి ఇరుగుతుంది, రేపు ఎవరు వస్తారు, ఎవరు చేస్తారా నీకు?
ఆ, మావ చెప్పచ్చు నువ్వు తియ్యి. ఇప్పుడు అడగడానికి పోతేనే నీ కొడుకు నీ కోడలు గన్ని మాట్లాడిన వాళ్ళు రేపు ఎలకల పడితే వాళ్ళు చేస్తారని నువ్వు చూస్తానవా? నా చిన్న కోడలు నా కొడుకు నా మనవలే చేస్తారు. వాళ్ళు ఏం చేయరు కానీ నువ్వు వాళ్ళకి సపోర్ట్ ఏం మాట్లాడకు.
నీకు ఊకే అదే పిచ్చానే నీకు ఇక.
ఓయ్, ఏంది బాగా మాట్లాడతానే నీకు? నాకు చిన్న కోడలు చిన్న కొడుకే కావాలి. నాకు తెలియకుండా నీ పెద్ద కొడుకు పెద్ద కోడలికి ఏమైనా పెట్టినట్టు తెలిసింది అనుకో, అంతే ఇక.
ఏమో పోవే, నువ్వు ఏమైనా షాట్ల తవుడు పోసి కుక్కలు కొట్లాట చేసినట్టు చేస్తావు ఏమైనా?
నేనా?
ఆ, మరి?
నేనా?
ఆ, కాదా? నన్నేడ బతకనిస్తావే, నన్నేడ బతకనే ఇక నువ్వేం చేస్తావు చేయిపోయి ఇక.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్ప.
అమ్మో, నన్ను బతకనిత్తవే అన్న కాడికి అయిందా ఇక? వాడు అట్లా, నువ్వు ఇట్లా. అయితమే కానీ పొలం కాడికి పోయిన, పొలం ఎట్లున్నదయ్యా?
ఈ పొలం కాడికి పొలం ఏమన్నా ఆడు పోడు, ఇటు వీడు పోడు. నేను బైక్ కాడి పొలం కాడికి పోతున్నావు, పొలం చనిపోయింది. ఈడికి వస్తాను, ఈడికి ఇక్కడ నా ఎండ పెడుతున్నావు నువ్వు.
ఏందయ్యా గట్లా అంటాను? నీకు లెక్కలేను, నీ కొడుకు లెక్కలేను, నీ కోడలు లెక్కలేను. ఛీ, అయిపోయిందా ఇక నా కథ?
మరి ఏందే, ఇద్దరం కలిసి పోయి చేస్తే తెలుస్తుంది మన ఇద్దరు, నీకు తెలుస్తుంది అప్పుడు ఇక మన ఇద్దరం చేస్తే.
మరి ఏం చేయాలి నేను?
రోజు లొల్లి పెట్టుకుంటే కూర్చో అయినా ఇక.
మరి ఏం చేయాలి నేను?
రోజు లొల్లి పెట్టుకుంటే కూర్చో అయినా ఇక.
అయ్యో, అంతలో నేను బాగా జవడేసిదానా? ఊకే లొల్లి పెట్టుకో, లొల్లి పెట్టుకో అంటాను.
మరి అంత తయారు చేసేంత ఎవరు మరి లొల్లి?
నువ్వు వాళ్ళ జోలు తిత్తే రోజు లొల్లి అవుతుంది ఇక.
రేపు నువ్వు నేను కుక్కిల పడితే ఎవరు చేస్తారో చూద్దాం ఇక అప్పుడు.
ఆ, చూద్దాం తీ ఇక.
మాకు కానీ బుక్కెడంత బోయేసుకురా పో ఇక.
ఆ, నీకు అన్నం కూడా వేసుకొత్త ఇక.
లొల్లికే కూర్చున్నావా ఇక?
అన్నం వేసుకొత్త తీ నీకు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
సత్తినే, దెబ్బ తాకింది, అబ్బా.
కాలు ఇరిగినే అమ్మా, అమ్మా, అమ్మా. ముండ కొడుకు అత్తలేడు. అవ్వా, సత్తినే సత్తినే అవ్వా.
ఏమైంది? ఏమైంది? పడ్డావా? ఏమైంది? ఇప్పుడు చెప్తా ఆగు, ఇప్పుడు నీకు ఇప్పుడు చెప్తాను ఇక నీకు ఆగు ఇక. ఇప్పుడు చెప్తా ఆగు ఇక నీకు. లక్కీ, ఓ లక్కీ, లక్కీ, అఖిల, ఓ అఖిల, తలుపు తీ. కానీ పోదా జాడమ్మ పడ్డదిరా.
అరే ఏంద్రా బయటకు వచ్చినావు? నడు లోపలికి నడు. ఎవరు పడితే మనకేంద్రా? నడు.
ఇక చూసినావా? బంగారం బంగారం అంటే డోర్ వేసుకున్నది. ఇక పెద్దోళ్ళ దగ్గర వేస్తా ఒకసారి నేను. సరిత.
ఏం మావయ్య గిట్ల వచ్చినావు?
ఆ అత్తమ్మ కింద పడ్డది, ఒకసారి చూద్దాం ఒకసారి దా.
ఎందుకు గట్ల ఎందుకు పడ్డది?
ఏమో కాలు కట్టుకోవడం ఏమో కింద పడ్డది.
ఏడ పడ్డది?
అవ్వ, అక్కడ పట్టు, పట్టు, పట్టు.
ఏమైంది? ఏమైంది?
లేపు,
ఏమైంది? ఏమైంది అత్తమ్మ?
లేపు, లేపు, లేపు.
మెల్లగలే.
లేవాలే.
మెల్లగలే, మెల్లగలే. ఆ, లేవత్తలేదా? ఇట్లా ఎందుకు పడ్డావు? అయ్యో, ఎంతసేపు అవుతుంది మావయ్య?
ఇప్పుడే పడ్డది.
చల్ల చెమటలు పట్టినే కాదు.
ఆ,
ఇంకా డాక్టర్ కన్నా ఫోన్ చెయ్యి, డాక్టర్ కన్నా ఫోన్ చెయ్యి.
అటు. డాక్టర్ ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా.
ఈయన లేడు, ఈయన బయటికి పోయిండు మీ కొడుకు. నువ్వేం చేస్తాను మామయ్య మరి?
ఇది ఇక్కడ లోపలన అక్కడ కాలు కట్టుకొని పోయింది, పడ్డది.
మెల్లగా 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 కూర్చో, ఇట్లా కూర్చో. అయ్యో, జరుగు నాన్న. బాగా నొప్పి లేస్తుందా? ఏడ తాకింది?
ఆగు, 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 ఆగు.
ఏడ తాకింది అత్తమ్మ? మావయ్యగా ఫోన్ ఇయ్యి, ఇక డాక్టర్ కన్నా ఫోన్ చేయమనుగా.
ఇక పెద్దోనికైనా ఫోన్ చేయి, పెద్దోనికైనా ఫోన్ చేసి మాట్లాడు. ఇక ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
గా బాత్రూమ్ కాడికి ఎందుకు పోయినా నువ్వు? మంచిగా చూసుకున్నాడు బాబా. అయ్యో, నీ కొడుకు ఫోన్ చేస్తాడు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కాసేపు ఆగు, ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో.
జరాగు, జరాగు.
ఆగు, ఆగు, ఆగు. అయిపోయింది అయిపోయింది, కాసేపు ఓర్చుకో. మంచిగా చూసుకొని నడవాలి నాయే. ఎందుకు ఇప్పుడు నీకు పనులు? ఎందుకు నీకు ఇప్పుడు పెద్ద పెద్ద పనులు?
మామ చల్లగా ఉండు అన్నయ్య అంటే కార్యక్రమానికి వచ్చుకోవడానికి
ఎక్కడున్నావు?
ఆగు, ఫోన్ మాట్లాడతాను, ఆగు.
పనికాడున్నావా? ఇగో అత్తమ్మ కింద పడ్డది, దెబ్బ తాకింది, తొందరరా. ఇగో జారి పడ్డది బాత్రూమ్ కాడ. ఏ ఆమె బాగా అవస్థ పడుతుంది, తొందర డాక్టర్ ఫోన్ చేసి తీసుకొని రా, తొందరరా తొందరరా.
జల్ది రా బిడ్డ, జల్ది రా.
ఆ, సరే. ఆ, సరే.
ఇప్పుడు గుర్తుకొచ్చిన పెద్ద కొడుకు. ఇగో ఈ పొలాన్ని చూడు, ఇగో నీ పక్కన నుంచి కూర్చున్నారు. ఇగో చూసినావా? చూస్తానవా?
నేనే దెబ్బ తాకినట్టు.
ఇక అయితే రాదు మావయ్య, ఆమె నొప్పితో ఉన్నది. ఇక
ఇప్పుడు ఎవరు చేయాలి మరి?
ఎవరు చేస్తారు? మేము లేమా చేయడానికి? రాదు ఇక ఇప్పుడే నువ్వెందుకు అంటున్నావు ఆమెను? ఆమె నొప్పితో బాధపడుతుందంటే.
కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అమ్మా, అమ్మా, ఏమైంది? ఆ?
అట్లా కూర్చో, అట్లా కూర్చోండి.
ఇన్ని రోజులు కనీసం నన్ను, నా పిల్లలను, నా భార్యను కనీసం నువ్వు ఎప్పుడన్నా ఓదార్చినావా?
ఇక పోనీ లేండి, ఇప్పుడు కావాలి ఎందుకంటే ఫస్ట్ దేనితో ఏమైందో చూడమని చెప్పండి.
డాక్టర్ సార్ చూడండి, మా అమ్మకి ఏముందో ఒకసారి చూడండి.
మెల్లగా లేచి కూర్చోరాదు, కూర్చుంటావా అత్తమ్మ?
నాకు లేచే అంత ఓపిక లేదు. అమ్మా.
అయిపోయింది అత్తమ్మ.
ఓ.
ఓర్చుకో, ఓర్చుకో.
నేను భరించలేని నొప్పి అమ్మా.
ఇదైతుంది, అయిపోయింది.
బాబు, మీ అమ్మేనా?
మా అమ్మాయి సార్.
సీరియస్గా ఉన్నది బాబు, కొంచెం మీరు పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే మంచిది. సీరియస్గా ఉన్నది బాబు, కొంచెం మీరు పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే మంచిది.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఆ, సరే.
ఆ?
సరే, సరే.
పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే ఏమన్నా?
తీసుకెళ్తా సార్ ఇవాళ.
ఏమైంది తెలియదు మరి.
తీసుకెళ్తా సార్ ఇప్పుడు.
ఆ?
ఇప్పుడు తీసుకెళ్తా.
తీసుకోవాలి సార్, ఇప్పుడు మీరు తీసుకోకపోతే కష్టమైతుంది మీకే. తీసుకోకపోతే కష్టమైతుంది మీకే.
క్రియేటివిటీ ఉంటే మనల్ని ఎవడు ఏమి పీకలేడురా.
నేను ఒక చిట్టి రాసిస్తున్నా.
సార్.
నా పేరు చెప్పండి. ఇక్కడ రమేష్ సార్ ఉంటాడు, డిస్కౌంట్ ఇస్తాడు మీకు.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
పిన్ని.
ఆ, ఏందిరా?
డాడమ్మ హాస్పిటల్ పోయిందంట కదా, ఇవాళ వస్తుందంట.
అయ్యో, ఏమైందిరా డాడమ్మకు?
డాడమ్మ కాలు జారి కింద పడ్డది.
అమ్మో, వచ్చింది హాస్పిటల్ నుండి?
ఇప్పుడు వస్తాను.
రా, రా, పోదాం రా. అరే లక్కీ, రా, రా. నానమ్మకు దెబ్బ తాకిందట. అత్తమ్మ, అత్తమ్మ, ఏమైంది అత్తమ్మ నీకు? దెబ్బ తాకిందంటారు. ఏమమ్మా పెద్ద కోడలా, అన్నిటి ఊరికొచ్చి చెప్తావు, అత్తమ్మ పడ్డ సంగతి చెప్పవా నువ్వు? నీ పిల్లలు తోలరా నా ఇంటికి? అత్తమ్మ, ఏమైంది అత్తమ్మ నీకు? చెప్పు అత్తమ్మ, ఏమైంది? నువ్వన్నా చెప్పవా మామయ్య?
ఇప్పుడు వచ్చిన, ఇక ఇప్పుడు వచ్చిన ఆడ పడ్డప్పుడు ఇంటి ముంగట పడుతున్నావు, సప్పుడు చేయకపోతే పిలిచి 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 సప్పుడు పోయినావు. అటు పోయి మళ్ళీ పెద్దోని దగ్గర పోతే వాళ్ళు వచ్చి తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకుపోయి ఇక్కడ పండబెట్టినావు. ఇప్పుడు వచ్చావు, నువ్వు చెప్పవు అని చెప్తాను ఇంకా మళ్ళా.
అంత మాట అంటున్నావా నన్ను నువ్వు?
కాలు
లక్కీ, ఫోన్ ఇటీరా. మీ నాన్నకు ఫోన్ చేస్తా.
ఆ, చెయ్యి, ఫోన్ చెయ్యి.
ఓ, బాగానే మాట్లాడుతాంది వచ్చి.
నువ్వు బాగా తెలిసిందానివని.
మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడేది ఇప్పుడు ఇక?
ఇంటి ముందర పడ్డప్పుడు తలుపులు వేసుకొని ఉండి ఇప్పుడు ఏమొచ్చి ఇంత ఉరుకులు.
హలో. ఏమండి, ఎక్కడున్నారు మీరు? ఇగో మీ అమ్మ కాలు జారి కింద పడ్డదట, కాలు ఇరిగింది. మీ నాన్న చెప్తలేడు, మీ వదిన చెప్తలేడు, మీ అన్న చెప్తలేడు. ఇంకా నన్ను ఇక్కడికి వచ్చినందుకు తిడతారు, మీరు రండి.
తిట్టిన వాటి ఇప్పుడు అని.
ఇగోరా పట్టుకో, మీ నాన్న వచ్చినాక చెప్తాడు ఆ ఊళ్ళో సంగతి.
కొంచెం మా అవ్వకు అన్నం కలుపుకురా పోవే.
ఇటు.
ఆ? అట్లా గుంజుకోబడుతుంది చేతులకి వెళ్ళి ఇప్పుడు వచ్చి బాగా.
అత్తమ్మ.
దవాఖాన పోయేటప్పుడు రాలేదు, ఇంట్లో పోయి తలుపులు వేసుకున్నావు, పిల్లలు ఇంట్లో సొరగొట్టుకొని ఇప్పుడు బాగా ఎక్కువ చేస్తున్నావేమి వచ్చు.
నువ్వు ఎప్పుడు వచ్చిందాని మరి? మా అత్త నేను చూసుకుంటా.
శంకినాడు దానివే నువ్వు.
అత్తమ్మ.
భలే వేశార్రా ప్లాను.
అన్నం తినత్తమ్మా కొంచెం. అన్నం తినత్తమ్మా కొంచెం. ఏందత్తమ్మా, అన్నం తినమనంటే ప్లేట్ పడేసినావు?
అవ్వ సరిత, నన్ను ఒకసారి లేపు. నిన్ను నా బిడ్డలాగా అనుకున్నానే. నీకు కొడుకులు ఉన్నారు, వంశం పోతారని నేను ప్రేమగా చూసుకున్నా. ఆడపిల్లలని వాళ్ళని నీచంగా చూసిన. ఇప్పుడు నేను పడితే వాళ్ళు నాకే దిక్కైనరే. నన్ను చూసి తలుపులు వేసుకొని పోయినావు కాదే. ఇప్పుడు మంది కూడా మీద మేరలకు వచ్చి అత్తమ్మ అన్నం తినంటాను. కొంచెం అన్న ఏం అనిపించలేదు అన్ని? నా సొంటి తల్లి లేదా అని నీకు? ఇన్ని రోజులు బంగారు గుణం ఎవరిదని అర్థం కాలేదే, ఇప్పుడు అర్థమైంది నాకు. ఛీ, పోవే.
అయ్యో, వస్తున్నారా అండి? చూడండి, నన్ను ఎన్నేసి మాటలు అంటున్నారు వీళ్ళందరూ.
ఏమైంది మరి? ఏమైంది అన్న? ఏమైంది?
ఏమైంది? నేను పనికాడున్నా. ఆ ఫోన్ వచ్చింది. అమ్మ ఇటు కాలు కట్టుకుందామని పోతే అడ్డం పడ్డది, కాలు ఇరిగింది.
అరే అవులగా, నాకు ఫోన్ చేయవారా నువ్వు మరి? నువ్వన్నా ఫోన్ చేయరు, దిమాగ్ కూడా. మీ దగ్గర పైసలు ఉన్నాయి, మీ దగ్గర కాసు ఉన్నదని మీరు పోయిండ్రా?
ఇప్పుడు అట్లా కాదు, ఆడ పడ్డది, పడితే డోరు కొడితే తలుపు తీయ, తలుపు తీయ అంటే తలుపు తీసిన, తీసింది, తలుపు వేసుకున్నది, పోయింది. మళ్ళీ ఆడికి ఉరికి మళ్ళీ పెద్దోడు పోతే పెద్దోడు లేకపోతే మళ్ళీ తీసుకొస్తే ఇప్పుడు ఎవరు వచ్చి, ఎవరు ఏం చేసింది మరి?
పెద్దోడు వచ్చిండు ఇవాళ నీకు, ఆ నల్లి కుట్లోడు. నల్లి కుట్లోడు వచ్చిండా?
హాస్పిటల్కి ఎవరు తీసుకుపోయారు? ఎవరు తీసుకొచ్చారు?
ఎవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిర్రు?
ఎవరు చెప్పారు?
ఎవరు రేపు ఎవరు ఏమంటారు మరి?
ఎవరు చెప్పాలి నీకు? ఇంటికి పోయి తలుపు కొడితే తలుపు వేసుకున్నది.
తీసుకోపోలే, తీసుకోపోయేది కూడా మనకు చెప్పలేదండి.
ఎవరు చెప్పిర్రు మరి? నీకెట్లా తెలిసింది?
ఇగో పిల్లల్ని తోలింది ఆవిడ.
మీ ఇంటికి వచ్చి బొట్టు పట్టుకొచ్చి చెప్తాం, పెళ్లికి రాండి అని.
తిన్నప్పుడు తెలుస్తుందా?
కొంచెం అన్నా అనిపిస్తలేదు మీకు ఇద్దరికి, పెళ్ళానికి మొగనికి వచ్చి అంటాను రా ఇంకా.
తిన్నప్పుడు. ఏ నువ్వు పెట్టింది ఏమున్నది అలా?
ఇన్ని రోజులు ఎక్కడ పోయారు? ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు?
మేము ఈయనే ఉన్నాం, ఈయనే ఉన్నాం మేము. నువ్వు పోయి అక్కడ ఉన్నప్పుడు తెలియదా నీకు?
నేను అక్కడ అక్కడ ఉన్నోనికి నాకు ఫోన్ తెలిసింది, నీకు ఇక్కడ ఉన్నోనికి నీకు తెలుస్తలేదా?
అక్కడ ఉన్నప్పుడు తెలియదా? తల్లి విడిచిపెట్టి పోయి ఆడ ఉన్నావు కదా, ఆడ ఉన్నప్పుడు తెలియదా నీకు?
ఆ నా కొడుకా, నాకు ఎవరు గుణమో ఇప్పుడు అర్థమైంది.
ఈ ఎవరు గురువు అని ఇలా అర్థం తిన్నప్పుడు తెలియలే.
ఏమేమి తినద్దురా, నేను చచ్చేటట్టున్నారా?
దా, అది చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు.
అంటే నా మొగుడు పుట్టలేదంటీరా? ఇప్పుడు మాకు అవసరం లేదంటానా?
నేను అట్లనే అనుకున్నానే, నేను ప్రేమ చూపించిందే, ఆ ప్రేమే నాకు ఇప్పుడు అధికమయ్యి ఇప్పుడు వాళ్ళే దిక్కైలే నాకు.
ఓ తలకాయ లేనోడా, ఊకే అమ్మ అమ్మ అంటావు. ఇప్పుడు చూసినావా బండారం ఎట్లా బయటపడ్డదో?
మాకు కనప, ఇక వాళ్ళే చూసుకుంటారు దా. మేము పోరగాళ్ళు చూసుకో, పో, చూసుకో.
కాళ్ళెక్కలు మంచిగా రోజులు మీకే చేసి పెట్టింది పో, మాకు ఏం చేయలేదు.
దా, దా, చూసుకో.
మొత్తం సర్వం తిన్నారు మీరే. ఇంకా
అంతే తిన్నట్టే కనబడుతుంది ఇప్పుడు మీ మోకాలన్నీ. మీ మోకాలన్నీ తిన్నట్టు కనబడతలేవా? అలా ఎన్ని పెడతావో, ఎన్ని రాసి పెడతావో ఇట్లా.
దిమాగ్ తక్కువ అది అక్కడ కింద పడ్డప్పుడు నువ్వు చెప్పవా? అనే నువ్వు పోవా వాడికి? నువ్వే అరే దున్నపోతు లెక్కున్నావు, దాని కింద పడ్డప్పుడు తెలియదా నీకు? ఆ?
వాళ్ళు నాకు చెప్పలేదయ్యా.
ఎవరు చెప్తారు నీకు? వచ్చి తల పెట్టుకున్నావాట ఇంట్లోకి వచ్చి తల పెట్టినావా పెట్టలేదా నువ్వు? ఆ?
నేను పెట్టలేదయ్యా, వాళ్ళు నాకు చెప్పలేదు పడ్డది కూడా.
మొక్కలు తల మరి వాడు ఎట్లా అంటాడు పెట్టలేదని పెట్టినని?
వాళ్ళు అన్ని అబద్ధాలు ఆడతారు, వాళ్ళ మాటలు పట్టుకుని నన్ను కొడతావా?
ఇప్పుడు అవుపడలేదా? సాక్షాత్ కాలు ఇరిగిందట. ఆ? వాళ్ళు పెట్టకుండా ఊరుకుంటారా? మనం పెట్టకుండా ఊరుకుంటారా?
ఇప్పుడు వాళ్ళు మనుషులు కదా, పెట్టుకోరా? నువ్వు ఒక్కనే ఉన్నావా?
ఏడ మనుషులు కాదంటారా మళ్ళీ మనుషులు కాదని నీ కళ్ళ ముందు పడ్డప్పుడు తెలుస్తలేదా?
ఎందుకయ్యా అంత కోపం? వాళ్ళ మాటలు పట్టుకున్నాను మీ కొడతాను.
ఎవరి మాటలు పట్టుకు? ఇన్ని రోజులు నీ మాటలు పట్టుకున్నా నేను, ఇన్ని రోజులు నీ మాటలు పట్టుకున్నా.
మీరు అందరూ ఒక్కటే దిక్కాయరు, నన్ను ఒక్కదాన్ని ఆగం చేస్తారా?
అయితే ఎవలాగే
డాడీ డాడీ, తాతయ్య డోర్ కొట్టిండు. నేను డోర్ తీసినాక మమ్మీ లోపలికి లాగి తలుపులేసింది, నన్ను లాగింది డాడీ.
ఎవరు లాగింది? మరి అక్కడ పడ్డప్పుడు మీరు చూసిండ్రా?
చూసినా.
అరే అన్ని చెప్తావారా?
వాడు చెప్తే కనబడతలే నీకు, మళ్ళీ వాడి మీద గుర్తున్నావు. వాడు చెప్పింది కాదా? వాడు అబద్ధం చెప్పిందా? ఈ పోడు ఉంటున్నాడు కదా, ఆయన వీడు కూడా చెప్పమని చెప్తాడు.
ఇక ఆగ అయింది ఏదో అయిపోయింది. ఇక మళ్ళీ మళ్ళీ కొత్త పంచాయతీ ఇప్పుడు మళ్ళా.
అదే నీకు అర్థం కాదు, నువ్వు పో, ఇక్కడ నుంచి పో, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఇప్పుడు ఏదైనా పంచాయతీ పోందా?
నువ్వు నువ్వు ఇక నువ్వు మళ్ళీ ఏం చేస్తారు అనుకుంటారు మరి మీరు?
ఎప్పుడు చేస్తారు పో ఇక పో.
పో, నువ్వు వాళ్ళు చెప్పింది కాదానే దిక్కు మళ్ళా. ఇప్పుడు మొగోళ్ళని బాగా వెర్రవీగుతాను, వాళ్ళ గతి ఏమైంది? వాళ్ళ గతి ఏమైంది? రేపు మనం చస్తే ఏడవడానికి కూడా దిక్కుండదు. మొగోళ్ళని వెర్రవీగుతాను నీ వెర్రవీగుడు, అర్థమైందా? వెర్రవీగకు చక్కగా పోయి దాని కాళ్ళకాడ ఉండి సేవ చేయపో, నడు. సేవ చేయనా తప్పైందని చెప్పి సేవ చేయపో. భోషిక నడు రమ్మంటే తవరా నడు.
అత్తమ్మ నన్ను క్షమించత్తమ్మా, ఎంతైనా నీ కోడల్ని కదా, తప్పైంది అత్తమ్మ, నీకు సేవలు చేసుకుంటా. బావా అక్క కొడుకులున్నారా అన్న గర్వంతో విర్రవీగిన, నన్ను క్షమించండి బావా.
ఇప్పటికైనా ఎవరు ఏందనేది అర్థమైందానే నీకు?
అన్నా అన్న ఆ విషయంలో నేనన్నా అది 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 చేసిందన్న, అది విర్రవీగిందే బాపు.
సరే తమ్ముడు, సరే తమ్ముడు, మంచిగా
ఆమె అందరి ఆవేశంలో బట్టి నేను కూడా రెండు మాటలు అన్నా.
కాదు బిడ్డ, మీరు అందరూ కలిసి ఉంటేనే కదా బిడ్డ అంతా మనం అందరం ఒక్కొక్కరు మంచిగా ఉంటే కదా బిడ్డ.
మంచిగా అందరం కలిసి ఉందాం ఇకనైనా కూడా. ఓకేనా తమ్ముడు?
సరే అన్న.
హాయ్ హలో నమస్తే అందరికీ. మీకోసం ఒక మంచి కంటెంట్తో ముందుకొచ్చాము. మా ఛానల్ పేరు nijamaina anveshana. బయట జరుగుతున్న సమాజంతోనే మేము ఈ స్కిట్ అనేది చేశామండి. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ కాకుండా కోడళ్ళను చూస్తున్నారు, కొడుకులు ఒక తీరు, కోడళ్ళను ఒక తీరు, ఆ పిల్లల్ని ఒక తీరు చూస్తున్నారు. అలా కాకుండా ఒక మంచి కంటెంట్ మీ దగ్గర తీసుకొచ్చాం. ప్రతి ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండండి. ఎవరిని ఉద్దేశించి రాసినవి కాదు, ఇది ఓన్లీ కల్పితాలు మాత్రమే. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. nijamaina anveshana. Like చేయండి, షేర్ చేయండి,
షేర్
షేర్ చేయండి, కామెంట్
కామెంట్
చేయండి, కామెంట్
చేయండి.
చేయండి, గంట మాత్రం ఖచ్చితంగా
చేయండి.
గంటలు కొట్టుర్రి, గంటలు కొట్టుర్రి.
కొట్టండి. బాయ్.